అందరూ ఇంకా ఓపిక కొంచెం సేపు ఉంటే అయిపోతుందండి. ఇంకా మా మనకి రెండే రెండు కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కార్యక్రమాల తర్వాత మళ్ళీ మనకి ఇంత పెద్ద సెలబ్రేషన్ రావడానికి చాలా టైం పడుతుంది. సో అందరూ ఓపికగా కొంచెం సేపు ఉండాలని కోరుకుంటున్నాము. ఈ సెలబ్రేషన్ అంటే గుర్తొచ్చింది, అసలు ఇంక ఇది అయిపోతే సెలబ్రేషనే ఉండదు తెలుసా.
మరి ఏం చేద్దాం అంటావు?
ఈ కొత్త సంవత్సరంలో ఇంకేముంటాయి? నాకైతే నా బర్త్డే ఉంది.
ఓకే, బర్త్డేకి ఏం కావాలి మరి అయితే నీకు?
నాకు బర్త్డేకి ఏదో మంచి మూడ్లో ఉన్నట్టున్నాడండి, పెద్ద కాస్ట్లీ గిఫ్టే అడిగేస్తాను ఆగండి. బెంజ్ కార్ అడిగేస్తే పోతుంది. నాకు మరి జీరో నుంచి హండ్రెడ్ వరకు త్రీ సెకండ్స్లో వెళ్ళిపోయేది కావాలి.
జీరో నుంచి హండ్రెడ్ దాకా, టూ టూ హండ్రెడ్ దాకా వెళ్తే నీకు ఏమైనా ప్రాబ్లమా?
త్రీ సెకండ్స్లో వెళ్ళిపోవాలి. ఏంటి అంత అంత ఫాస్ట్ కార్లు కూడా ఉన్నాయి ఇప్పుడు?
యా, నేను ఇప్పుడే వాల్మార్ట్కి వెళ్ళొస్తాను.
నాకేం ప్రాబ్లం లేదు, నాకేం ప్రాబ్లం లేదు. వాల్మార్ట్ ఈ మధ్య కార్లు వాల్మార్ట్లో కూడా దొరుకుతున్నాయా?
కారు ఏంటి నువ్వు అడిగింది వేయింగ్ మిషన్ కాదా?
వేయింగ్ మిషనా?
మరి
ఛీ, నువ్వు ఎప్పుడు ఇంత, నీకన్నా మా బావే బెటరు. మా బావ నన్ను ఎప్పుడు మళ్ళీ తీగలా ఉన్నావు అంటారు తెలుసా.
మల్లె తీగలో ఉన్నామంటాడా మీ బావ? కళ్ళు తొప్పే అయ్యాడికి అక్కడ ఈ ప్రోగ్రాం మొదలెట్టు.
నువ్వు ఇలాగే అరుస్తుండు, ఎప్పుడో అప్పుడు నేను తీసుకెళ్ళి బయట పడేస్తాను, అప్పుడు గొబ్బిళ్ళ పక్కన కూర్చుండు కానీ వెళ్ళిపో. గొబ్బిళ్ళు అంటే గుర్తొచ్చిందండో, ఇప్పుడు మనకి ఒక మంచి వినూత్నమైన గొబ్బిళ్ళ కార్యక్రమం ఉందండి. ఇది ప్రవీణ వజ్జా గారు కొరియోగ్రాఫ్ చేస్తున్నారు. దీన్ని ఇది క్లాసికల్ డాన్స్ అండి, కొలని డోపరికి గొబ్బిళ్ళో. మరి welcome చెప్పేద్దాం ఈ క్లాసికల్ డాన్స్కి.
ఒక్కసారి చప్పట్లు కొట్టండి అందరు. Thank you.
Kolani Dopariki Gobbillo యదుకుల స్వామికిని గొబ్బిల్లో కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికిని గొబ్బిల్లో కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికిని గొబ్బిల్లో కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికిని గొబ్బిల్లో గొబ్బియల గొబ్బియల గొబ్బియలో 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 గొబ్బియల గొబ్బియల గొబ్బియలో.
కొండ గొడుగుగా గోవుల గాచిన కొండగ శిశువుకు గొబ్బిళ్ళో కొండ గొడుగుగా గోవుల గాచిన కొండగ శిశువుకు గొబ్బిళ్ళో దండుగంపు దైచుల కెల్లను దండుగంపు దైచుల కెల్లను గుండు గండనికి గొబ్బిల్లో కొలని దోపరికి గొబ్బిల్లో ఎదుగుల స్వామికి గొబ్బిల్లో కొలని దోపరికి గొబ్బిల్లో ఎదుగుల స్వామికి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి గొబ్బిల్లో పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి గొబ్బిల్లో ఏ పున కంసుని ఇడముడబెట్టిన ఏ పున కంసుని ఇడముడబెట్టిన గోపబాలునికి గొబ్బిల్లో కొలని దోపరికి గొబ్బిల్లో ఎదుగుల స్వామికి గొబ్బిల్లో కొలని దోపరికి గొబ్బిల్లో ఎదుగుల స్వామికి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో వెండి పైడియగు వెంకటగిరిపై వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.